Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు అన్ని అమ్మవారి ఆలయాలు కలకల్లాడిపోతూ ఉంటాయి. శాకాంబరి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు ఈ ఆషాఢ మాసంలో. అట్లాగే మా ఆత్మకూరు వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరి అలంకారం ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుతున్నారు ఆలయ కమిటీ వాళ్ళు. సంఘం నుంచి రఘుస్వామి ప్రతి సంవత్సరం కూడా వచ్చి అలంకారం చేస్తూ ఉంటారు. ఆడపడుచులు అందరూ కూడా స్వామివారు చెప్పినట్టు కూరగాయల మాలలు కుడుతూ వాళ్ళ సేవను వినియోగించుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా అలాగే జరిగిందనమాట. ఎంతో వైభవంగా జరిగింది. ఆషాఢ మాసంలోనే అమ్మవారికి ఎందుకు శాకాంబరి అలంకరిస్తారంటే దానికి ఒక మూల కారణం ఉంది. ఆ కారణం కూడా మనం తెలుసుకుంటాం. తెలిసిన వాళ్ళు వినండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. అమ్మవారు శాకాంబరి దేవిగా అవతరించడానికి ఒక కారణం ఉంది. దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడిని కోసం కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. బ్రహ్మ ఆ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షం అవుతాడు. అతనిని ఏం వరం కావాలో కోరుకోమని అడగాక ఆ రాక్షసుడు వేదాలను అందరూ మర్చిపోవాలి, వేద జ్ఞానం అంతా నాకే రావాలనే స్వార్థబుద్ధితో బ్రహ్మదేవుడిని అడుగుతాడు. అది తక్కువ కాలంలోనే అందరూ కూడా వేదాలను మర్చిపోతారు. యజ్ఞ యాగాదాలు లేక, దేవతలకు పూజలు లేక తత్ఫలితంగా వర్షాలు కురటం ఆగిపోతుంది. అంటే ప్రపంచంలో పూజలు, పురస్కారాలు, ధ్యానాలు, యాగాలు జరుగుతూనే ఉండాలి. అమ్మవారి పూజలు జరుగుతూ ఉండాలి. లేకపోతే పాడి పంటలు పండవు. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా పూజలు, పురస్కారాలు, యాగాలు జరిపిస్తూనే ఉండాలి. అది చూసిన ఋషులు చలించిపోయి చివరకు వారు అందరూ కలిసి సుమేరు పర్వతం గృహలోకి వెళ్ళి ఆ జగన్మాత ఆదిపరాశక్తిని అమ్మా అమ్మ అని వేడుకొనగా వారి మొర ఆలకించిన ఆ తల్లి ఎదుట ప్రత్యక్షమైంది. నీలవర్ణంతో, అనేకమైన కళ్ళతో, శతాక్షి అనే నామంతో, చతుర్భుజాలతో అమ్మవారికి కనిపించింది. ధనుర్బాణాలతో ఉన్న ఆ తల్లి ఈ దుస్థితిని చూసి 9 రోజుల పాటు తన కళ్ళ నుండి నీరు కారుస్తూ ఏడ్చింది. ఆమె కన్నీటితో నదులన్నీ కూడా నిండిపోయినాయి. ఇక వారి దుస్థితిని చూడలేక అంబ శాకంబరిగా అవతరించింది. అమ్మ శరీర భాగాలు కూరలను, పండ్లను, గింజలను, గడ్డి మొదలైనవి ఉండగా తన శరీర భాగాలను అంటే శాకములు అన్నీ జీవములకిచ్చింది. ఆ రాక్షసుని చంపి అమ్మవారు శాకాంబరిగా ఆవిర్భవించింది. అది కూడా ఆషాఢ మాసంలోనే అందరి ఆకలి బాధను కూడా తీర్చింది అమ్మవారు. అందుకోసమే ఆషాఢ మాసంలో దేవి క్షేత్రాలలో అమ్మవారికి శాకాంబరిగా అలంకరిస్తూ ఉంటారు. ఇది విశిష్ట. ప్రతి సంవత్సరం కూడా అన్ని ఆలయాలలో కూడా అమ్మవారికి శాకాంబరిగా అలంకరిస్తూ ఉంటారు. ఆడవాళ్ళు అందరూ కూడా వచ్చి అమ్మవారిని పూజిస్తూ లలితా సహస్రనామంతో, ఆ నామంతో, తర్వాత ఖడ్గమాలలతోటి అమ్మవారిని వేడుకుంటారు. అమ్మ లోకం కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలి, అందరిలో జ్ఞానాన్ని ప్రసాదించు, మా పసుపు కుంకాలను కాపాడు, నువ్వే దిక్కు, అందరూ కూడా బాగుండాలి అని అందరూ కూడా వేడుకుంటూ అమ్మని కొలుస్తూ ఉంటారు. ఇది ఈ కథ అన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా ప్రతి వారం కూడా మా ఆత్మకూరులో అమ్మవారికి ఉయ్యల సేవను జరిపిస్తారు. ఇందులో భాగంగానే ఈసారి చిన్ని సుధీర్ ఇంటి కాడ నుంచి అమ్మవారు ఊరేగింపుగా ఉభయానికి బయలుదేరారన్నమాట. ఇంకా అందరూ కూడా ఆలయానికి అయితే చేరుకుంటారు. అంతేకాదు ఈ శాకంబరి అలంకారంలోనే అమ్మవారికి ఉయ్యల సేవ కూడా రావటం కూడా ఎంతో అదృష్టం ఈ పర్వదినం అయితే మటుకు. చూస్తున్నారు కదా, ఆడపడుచులు అందరూ కూడా ఎంతో చక్కగా అమ్మవారిని వేడుకొనుటకు అలంకారం అయి వచ్చేసారు. అందరూ కూడా స్వామివారు చెప్పినట్టు, అక్కడ ఉన్న పంతులు చెప్పినట్టు వింటూ అమ్మవారి పూజను చేసుకుంటూ ఉంటారు. మనసా వాచ కర్మన ఊరు వాడ బాగుండాలని చెప్పి అందరూ కూడా అమ్మని వేడుకుంటున్నారు. జై వాసవాంబ, జయ జై వాసవాంబ అమ్మ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఇలాగా అమ్మను తలుచుకుంటూ కుంకుమ పూజ చేస్తూ లలితా విష్ణు సహస్రనామాలతోటి అమ్మని వేడుకుంటున్నారు. అమ్మ చల్లగా కాపాడు, పాడి పంటలతోటి సౌభాగ్యాలతోటి ఊరిని వారిని లోకాన్ని రక్షించు తల్లి, నీ చల్లని చూపు అందరిపై పడవే అమ్మ అని అమ్మని వేడుకుంటున్నారు. అమ్మ శాకాంబరిగా దర్శనమిచ్చింది. రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. ఆ అలంకారంతో అమ్మను చూస్తూ అందరూ అక్కడే ఉండిపోయారు. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా జరిగింది మా ఆత్మకూరు కన్యక పరమేశ్వరి ఆలయంలో. ఇలాగే అన్ని ఆలయాలలో కూడా ఇలాగే జరుగుతుంది. కొన్ని దగ్గర బోనాల పండుగ నిర్వహిస్తారు, కొన్ని దగ్గర శాకాంబరిగా అమ్మని ఇలా అలంకరిస్తారు. ఇలాగ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అలా 9 రోజులు చేసేవాళ్ళు ఉంటారు, 5 రోజులు చేసేవాళ్ళు ఉంటారు, 3 రోజులు చేసేవాళ్ళు ఉంటారు. ఇలాగ అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. ఎవరికి కూడా ఆకలి బాధతో ఉండకూడదు, అందరూ కూడా ఆకలి తీర్చుకోవాలి.
అమ్మ తన బిడ్డలకి ఏదైనా ఆపద కలిగిందంటే చాలు ఉగ్రరూపమై ఆ రాక్షస సంహారం చేస్తుంది. అలాంటి పరిస్థితులు రానున్న రోజుల్లో ఇంకా భయంకరంగా రాబోతున్నాయి. అందరూ బాగుండాలని చెప్పి పూజలు పురస్కారాలు చేసుకోవాలి. తమ స్వార్థం కోసం ఎవ్వరు కూడా చేసుకోడు. మనలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తరిమి కొట్టి జ్ఞానజ్యోతులు వెలిగించాలని చెప్పి అమ్మను వేడుకోవాలి. అంతేకాదు, మనం పాత్రలను తోమపోతే అవన్నీ కూడా చిలుం పట్టిపోతాయి, పాతపడిపోతాయి. అప్పుడు మనకు ఏమి పనికి రాకుండా పోతాయి. అలాగే మన జ్ఞానాన్ని కూడా పదును పెడుతూ ఉండాలి. నిరంతరం కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఉండాలి, జపాలు చేయాలి, పూజలు చేయాలి, ఎప్పుడూ కూడా అలాగే ఉండాలి. వస్తువుల్ని తోమిన తర్వాత ఎలా దగదగం మెరుస్తూ ఉంటాయో మనలో ఆత్మ జ్ఞానం కూడా అలాగే మెరుస్తూ ఉంటుంది. అంటే రోజు కూడా మనం ధ్యానము, మంత్రము, జపము ఏదో ఒకటి భగవంతుడి గురించి అనుకుంటూ జీవిస్తూ ఉంటే మనం లో ఉన్న అజ్ఞాన కాలం పోయి జ్ఞానజ్యోతులు వెలుగుతాయని చెప్పి చెప్తూ ఉంటారు. చూస్తున్నారుగా, కలకల్లాడిపోతున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి ఎల్లవేళలా మీ సపోర్ట్ ఉండాలి. ఒక షేరు, ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. చిన్న చిన్న పదాలు తప్పు పోతే నన్ను క్షమించండి. అంటే కొన్నిసార్లు నాకు నోరు తిరగదు, దానివల్ల నన్ను క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా తప్పొప్పులైతే నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో పూజా కార్యక్రమంలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. అమ్మని చూస్తూ తన్మయత్వంలో అలాగా తేలియాడుతున్నారు. అందరూ కూడా బాగుండాలి. మరొకసారి చెప్తున్నా, అమ్మ కరుణా కటాక్షాలు ఊరు వాడ లోకం మొత్తం మీద ఉండాలి. రాబోవు ఇబ్బందుల నుండి అందరినీ కూడా కాపాడాలి. కాల పరిస్థితులు అయితే మరీ దారుణంగా ఉన్నాయి, మరీ అధ్వానంగా మారబోతున్నాయి. తినేదానికి తిండి కూడా ఉండదంట. బ్రహ్మంగారు చెప్పినట్టు 7 ఊర్లకు ఒక్క ఊరు, ఏడుగురికి ఒక్కరు మిగలబోతున్నారు. అది కూడా అతి త్వరలోనే జరుగుతుంది. మన నెల్లూరుకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయంట. ఏమో 2026 లోపలే నెల్లూరు నీట మునగొచ్చని చెప్పి కాలజ్ఞానంలో కొంతమంది చెప్తుంటే విన్నాను. తర్వాత దుర్గమ్మ ముక్క పుడకను కూడా కృష్ణమ్మ తాకే పరిస్థితులు రాబోతున్నాయి. మగవాళ్ళు ఎక్కువ మంది చనిపోతారంట, ఆడవాళ్ళు ముత్తైదుతనాన్ని కోల్పోతారంట. అందుకోసమని అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, సౌభాగ్యాలతోటి, పసుపు కుంకాలతోటి ఉండాలని అమ్మని ఇకనైనా వేడుకుంటాం. పరిస్థితులు ఎంతో దారుణంగా మారిపోతున్నాయి. ఆ దారుణాన్ని నుంచి మనం అమ్మని వేడుకుంటే అమ్మ చల్లగా కాపాడుతూ చల్లగా రక్షిస్తుంటుంది. మనం వాళ్ళు సంపాదించిన ధనాన్ని వాళ్ళకే ఖర్చు పెడుతూ ఉంటాము.
చూస్తున్నారు కదా ఎంత వైభవంగా జరిగింది. అమ్మవారి ఉయ్యల సేవ కూడా వచ్చిన ప్రతి ఒక్క భక్తుల చేత కూడా ఉయ్యల సేవను ఊపించారు. అమ్మవారు కరుణా కటాక్షాలను కూడా అందరిపైన ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆనంద కేలీలతో మునిగిపోయారు. అంత వైభవంగా జరిగింది ఈ శుక్రవారం మా ఆత్మకూరు కన్యకా పరమేశ్వరి ఆలయంలో. అయితే మటుకు ఇలాగే ప్రతి వారం కూడా అందరు ఇలాగే రావాలి, అందరూ కూడా అమ్మని ఇలా సేవించుకోవాలి. 365 రోజులు కూడా అమ్మవారి ఆలయంలో ఇలా కలకల్లాడిపోతా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మన Suri's Vlog Adventure అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మటుకు ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక ఆలయాలలో నిరంతరం వాళ్ళు జపిస్తూ అమ్మవారిని కొలుస్తూ అయ్యవారిని కొలుస్తూ అక్కడ కాలం గడపాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. డబ్బు మీద వ్యామోహాన్ని అయితే వదిలిపెట్టుకోవాలి చాలా వరకు. డబ్బు శాశ్వతం కాదు, మనకు శాశ్వతమైన రెండే రెండుది పాప పుణ్యాలు మాత్రమే. ఆ పుణ్యం మాత్రమే మనం తీసుకొని పోగలుగుతాము. అలాగే డబ్బు, బంగారు, స్నేహితులు, బంధువులు ఎవ్వరు కూడా మనతో రాను కూడా రారు. అది అందరికి కూడా తెలుసు. కలి మాయ చేత మనము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ కలిమాయను జయించేదానికి ప్రయత్నించాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఎంతో వైభవంగా జరిగిందంటే అంత వైభవంగా జరిగింది. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై వాసవాంబ, జై జై వాసవాంబ, వాసవాంబ పాహిమాం కన్యకాంబ రక్షమాం, వాసవాంబ పాహిమాం కన్యకాంబ రక్షమాం, వాసవాంబ పాహిమాం కన్యకాంబ రక్షమాం అంటూనే ప్రతి ఒక్కరూ కూడా అమ్మని కొలుచుకుంటూ సేవించుకుంటూ ఉన్నారు. అన్ని ఆలయాలలో కూడా, అన్ని ఊళ్ళలో కూడా శాకంబరి అలంకారం చేస్తూనే ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో, ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసం, తర్వాత దసరా, కార్తీక మాసాలలో అమ్మవారికి ఎంతో విశిష్టంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే కదలి వస్తూ ఉంటారు.